వనపర్తి జిల్లా వ్యవసాయ మార్కెట్ యార్డ్లో చేట కూలీలు ఒక్కొక్క రైతు నుంచి ముప్పై నుంచి నలభై కిలోల దాకా వేరుశనగ తీసుకుంటూ ఉన్నారు. అంటున్న రైతుల మావి రెండు మూడు రాసులు ఉన్నా అన్ని రాసుల కాడ ఇరవై నుంచి ముప్పై కిలోల దాకా అంటున్న రైతులు మావి రెండు మూడు రాసులు ఉన్నా అన్ని రాసుల కాడ ఇరవై నుంచి ముప్పై కిలోల దాకా తీసుకున్నారు. ఇక అధికారులు ఎవరు కూడా దీన్ని పట్టించుకోవడం లేదని అన్నారు. ఐదు నుంచి ఆరు మంది కూలీలు చుట్టుముట్టి ముప్పై నుంచి నలభై కిలోల దాకా తీస్తున్నారనేసి రైతుల ఆవేదన. కాబట్టి అధికారులు దీనిపై స్పందించి మాకు న్యాయం చేయాలని రైతుల ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మార్కెట్ సెక్రటరీ లక్ష్మయ్యను వివరణ కోరగా నా దృష్టికి ఇంతకు ముందు రాలేదని, రెండు రోజుల్లో పరిష్కారం జరిగేలా చూస్తానని ఆయన అన్నారు.
అన్ని బుడ్డలా అన్ని అన్ని బుడ్డలు తీసుకుంటారా? అమ్మ ఇన్ని బుడ్డలా? ఒక ఐదు కిలోలు సింగానా, పది కిలోలు సింగానా? నీ అమ్మాయి ఎవరు చెట్టుకోడు, మార్కెట్ ఎవరు మార్కెట్ వాడు ఎవరు మాట్లాడతారు? ఏం సత్యాల బండలు ఉండాలి. ఏం పెట్టినోడు ఇక్కడ శేషిరెడ్డి, ఆయన శ్రీనివాసరెడ్డి కాదు. బొడ్డే ఉన్నాగానే బొడ్డే ఎత్తుకున్నారు అనుకో అడుగుదామని కాదు. ఎక్కడ ఆయన ఒక బొడ్డే కంటే బొడ్డే గుంజుతుంది, ఒక లెక్క లేకపోయా పాక లేకపోయా, దీనికి ఎవరు అనేది ఆటోమేటిక్ లేకపోయా.
మేము కూడా బాధపడవలసి వస్తుంది. ఇక అన్ని ఇట్లాంటి కొట్లాట.
నేను బొడ్డకాడ అని అన్నాం అనుకోండి కానీ నాకు చేత రాకపోయా.
పండగ రైతులు చేస్తున్నారు, ఏం చేస్తాం మళ్ళా?
రైతులు చేస్తున్నారు, మనమేనా మంది బతుకుతున్నారు.
మీరు కూలి చేస్తున్నారు.
చెప్పి.
దానికి
దొబ్బిండ్రా అని అంటున్నారు కదా, దౌర్జన్యం లెక్కనే అది. ఎందుకు ఇట్లా చేయాలని మార్కెట్లో మళ్ళీ ఎందుకు ఈ బదలాం, ఎందుకు మళ్ళీ దొబ్బే కొట్టే అనేది ఎందుకు మాట్లాడాలని. మోహన్ రెడ్డి, కొత్తకోట మండలం వడ్డేవాట గ్రామం. మూడు ఎకరాలు వేసినాం, డెబ్బై గంటలు అయింది. ఈ గంజులకు వస్తే ఈ అమ్మాయిలతోన ఈ సావుకారులతోన ఏ కష్టాలు ఉన్నాయి ఇవి ఏమి వాళ్ళు ఎత్తుకొని బుడ్డల మీద నిలబడతారు. దొబ్బనికి పోతే దొబ్బే కొట్టే కొట్టే అని అంటారు. దీన్ని మార్కెట్ ఏడు తీసుకొని ఒక్కరు కూడా చక్కగా చూసుకునేటట్లేదు ఈడ. అదే మా వచ్చి సావుకారేనా ఇంత బుడ్డలు దొబ్బాక అది ఇది అని కూడా అనలేరు. ఈ మార్కెట్ ఎందుకు ఇట్లా అయింది?
ఏం చేస్తున్నారు బుడ్డలు?
ఏం చేస్తారంటే ఖరీదుకో తీసుకున్నట్టే ఉంది, వాళ్ళ బుడ్డల మీద నిలబడినట్టే ఉండరు వాళ్ళ అమ్మాయిలు.
నిలబడి ఏం చేస్తున్నారు ఆ బుడ్డలు?
ఏం దొబ్బుకుంటున్నారు దొబ్బుకుంటున్నారు, మళ్ళీ దొబ్బే దొబ్బే అంటారు. మేము దొబ్బనికి పోతే
దొబ్బుకొని ఏం చేస్తారు అవి?
అమ్ముకుంటారు ఇంక వాళ్ళు, వాళ్ళే తీసుకుంటారు.
వాళ్ళే తీసుకుంటారా అవి?
మా మాకొక్కరికి మొత్తానికి అంతే అయ్యింది ఇది.
రైతులు మొత్తం అట్లే ఉంది.
ఆ రైతులది రైతులను అడిగేటోళ్ళే లేకుండా అయింది.
ఒక్కొక్కరి దగ్గర ఎన్ని బుడ్డలు తీసుకుంటున్నారు?
ఇంకా తీసుకుని ఇప్పుడు బాగానే పది పది ఇరవై కిలోలు తీసుకున్నారు. ఇరవై కిలోలు ఉన్నాయి ఇవి.
మీవి ఎన్ని సంచులు అయినాయి? ఎన్ని సంచులు?
మన మూడు ఎకరాలకు.
నా పేరు శారదా. ఇవి మొత్తం చుట్టుముట్టు సంచులు వేసుకుంటారు. పది పదహైదు మంది ఆడవాళ్ళు అందరు కూర్చుంటారు, నిలబడతారు, సాగులో సంచులు పట్టుకొని కూర్చుంటారు. కూర్చొని ఇంకా లేవు లేవు బుడ్డలు లేవు అంటారు. మూడు మళ్ళీ బుడ్డలు గ్యారెంటీ పెట్టుకుంటారు. ఆడ ఆడవాళ్ళు రాకపోతే మొగలు దండుగా పదివేలు లాసు.
ఎవరి మీది?
చేపలే శారదమ్మ, బంగారు శారదమ్మ.
ఏం పేరు?
చిన్నగా ఓ నలభై కిలో నలభై సంచులు తెచ్చినా కూడా వాళ్ళు ముప్పై కాడ నుండి నలభై కిలోల వరకు తీసుకుంటున్నారు ఈ కాంట చేసేటోళ్ళు. ఏమన్నా అంటే మాకు జీతాలు ఇస్తలేరు, మేము కూలి తీసుకుంటున్నాం, మాకు ఇదే జీవనం, మేము తీసుకునేది ఇట్లా అంటున్నారు. ఊర్లో లేదు ఇట్లా ఇంత ధైర్యం.
అంటే అందరు రైతులతో తీసుకుంటారా?
ఆడోళ్ళు ఇంత ఇష్టం చేసుకుంటారు, చేసుకొని చీరలు కింది వరకు ఇట్లా ఇడుచుకుంటారు, ఇట్లా ఇట్లా ఇడుచుకొని ఇట్లా నిలబడతారు. వాళ్ళ కాళ్ళ నడుమ మొగలు మేము ఎట్లా వంగుతాం సార్? ఆ రకంగా చేస్తుండరు.
ఇప్పుడు నువ్వు ఎన్ని ఎన్ని బుడ్డలు తీసుకున్నారు?
ముప్పై కిలోల దాకా తీసుకున్నారు.
ప్రతి రైతుతో తీసుకుంటున్నారా?
తెచ్చిందే నలభై సంచులు
కాదు, ప్రతి రైతుతో తీసుకుంటున్నారా? నీదే నీవే తీసుకున్నారా?
అందరితోటి తీసుకుంటున్నారు అట్లా. జర గట్టిగా మాట్లాడే ఆడోళ్ళు ఉంటుందో ఇక్కడక్కడ దొబ్బి జర నింపుకుంటున్నారు, మగవాళ్ళు ఉంటే ఆయన లేదు.
పోసుకుంటున్నారు. ఎక్కడ మళ్ళీ ఎవరు వస్తారో మాకు చెప్పనీకి సావుకారులు కూడా లేరు, ఎవరు రాలే. గుమస్తాలు ఉంటారు, గుమస్తాలు కోళ్ళు అంటున్నారు.
బుడ్డ బుడ్డ ఇట్లా పడి పెట్టుకోకుండా ఏది భూమల్లా తిరిగితే ఇన్ని బుడ్డలు వేస్తే ఐదు వందలు ఇవ్వాలి.
ఏ పోనీ పిల్లలు పగులు కూలి చేయడానికి మీరే కాదు. ఇంత ఉంది.
కళ్ళకి నీళ్ళు వస్తున్నాయి. తెచ్చి బీట్లో పోసుకుంటే ఇటు వచ్చింది.
చూస్తాం దాన్ని కంటిన్యూషన్ గా రెండు రోజులు.
అంటే మీరు ఫోర్ డేస్ బ్యాక్ ఇట్లనే చెప్పిండ్రు, నేను అన్ని నేనే చూసుకుంటా, నేను నా దృష్టికి తీసుకొచ్చిన కాబట్టి నేను మాట్లాడతానని చెప్పాను మీరు.
అంటే నా దృష్టి మీరు తీసుకొస్తే మీ నా దానికి టైం పడుతుంది, రెండు రోజులు టైం ఇవ్వమని చెప్తున్నాను.
కానీ ఇప్పుడు మళ్ళీ యథావిధిగా అదే జరుగుతుంది కదా.